జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మీనరాశి కలిగినటువంటి జాతకులకి జూన్ మాసమైనటువంటి 6వ నెలలో 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు, 1వ తారీఖు శనివారము నవమితో మొదలుకొని 15వ తారీఖు శనివారము నవమితో ముగిసేటటువంటి ఈ తిథుల మధ్య వ్యవధి కాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఈ రాశి యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయని దాని గురించి ఈ వీడియోలో మనం కొన్ని విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. ముందస్తుగా ఈ రాశి కలిగినటువంటి జాతకులలో స్త్రీ పురుషులు ఇరువురిలో కానీ, కుటుంబ పరిస్థితులు ఎందుకు కానీ, ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి మనం పరిశీలన చేసినట్టయితే ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం ముందు ఆర్థిక పరమైనటువంటి అంశాలలో అంటే వాళ్ళు రుణాలు కట్టాల్సినటువంటి పనులు ఉన్నా, కొన్ని బాకీలు తీర్చవలసినవి, కొన్ని వ్యాపారం అందుకోసమో, బతుకుదెరువు కోసమో, కుటుంబ పరిస్థితులు బాగోలేకో, అనారోగ్య పరిస్థితుల వలనో, పెళ్ళిళ్ళ వలనో, కుటుంబ వలనో ఏదైతే కొన్ని రుణ బాధలతో వేదన పడుతున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఆ పరిస్థితులు ఈ సమయకాలంలో వారు ఆ సమస్యల నుంచి బయటపడేటటువంటి ప్రయత్నము, ఆ సమస్యల నుంచి బయటపడాల్సినటువంటి కాలము ఈ సమయకాలంలో వీరికి తప్పకుండా అనుకూలిస్తుంది. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి ఏదైతే మీరు ఆర్థిక స్థితిగతుల మీద బలపడాలనుకునేటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయపరంలో తప్పకుండా చేయండి. ఎందుకంటే ప్రతి మనిషికి వారి వారికి అనుకూలతమైనటువంటి సమయంలో ఉన్నప్పుడు చేయగలిగినప్పుడే ఆ పరిస్థితులన్నీ కూడా అనుకూలించగలుగుతాయి. కాబట్టి ఇప్పుడు వ్యాపారంలో ఇంతకు ముందు మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా రాబడి లేని కొన్ని పెట్టుబడులు పెట్టి అవి ముందుకు పోలేనటువంటి వ్యవహారాలు అయితే ఏమున్నాయో వాటిని ఇప్పుడు మీరు ముందుకు వెళ్ళటము, ఆ పెట్టుబడుల అంశాలలో వాటిని మీరు సాధించగలిగే ప్రయత్నాలు చేయటము, వ్యాపారానికి సంబంధించి నూతన నిర్ణయాలు కొన్ని పార్ట్నర్స్ వలన కూడా మీకు కొంత కలిసి వచ్చేటువంటి ప్రయత్నాలు కూడా జరగటం జరుగుతుంది. కాబట్టి ఆ అంశాల్లో మీరు మెరుగైనటువంటి ఫలితాలను సాధించగలుగుతారు. అలాగే ఉద్యోగ అంశాలలో కానీ ఒక మనిషి వారి కుటుంబాన్ని బతికించుకోదగినటువంటి ప్రయత్నం ఏదైతే బతుకు తెరువు సంబంధించిన వ్యవహారాలు ఉన్నాయో వాటి ఎందున కలిసి రావటము, గత కొంతకాలంగా కొన్నిటి మీద డిపెండ్ అయి ఉండి ఆ పనులు జరిగితే బతుకు తెరువు పరంగా మనం నిలబడగలుగుతామనేటువంటి అంశాలు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా శుభ కార్యక్రమంగా శుభవార్తలుగా వినిపించే ప్రయత్నాలు జరగటం వలన కూడా మీ యొక్క ఆర్థిక స్థితిగతి పరిస్థితి మెరుగుపడుతుంది. కనుక మీ ఆర్థిక పరిస్థితిని ఈ సమయకాలం మీరు చాలా చక్కగా జాగ్రత్తగా మలుపుకోగలిగితే తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఖర్చులు కూడా కొంతమేర ఉన్నప్పటికీ పెద్దగా మీ మీద అధిక ప్రభావం ఏమి ఖర్చులు చూపించే పరిస్థితులు ఉండవు. కాకపోతే కొంత హడావుడితోని గజిబిజి గందరగోళంగా కొంత టెన్షన్ టెన్షన్గా ప్రశాంతత లేకపోవటం, ఒక దగ్గర నిలకడ లేకపోవటము, ఏదో ఒక విధమైనటువంటి పరిపరి విధానాలతో కంగారు పడేటటువంటి పరిస్థితులు జరగటం, ఈ తరహా పరిస్థితులు మాత్రము ఈ సమయకాలంలో ఎదురవుతుందని చెప్పవచ్చు. కాబట్టి రాశి కలిగినటువంటి వారికి కాస్త విశ్రాంతి లేనటువంటి సమయము స్త్రీలలో కానీ పురుషులలో కానీ కుటుంబ బాధ్యతల పరంగాను కుటుంబ అంశాల పరంగాను కొంతమంది చేయవలసినటువంటి పాత్ర సరిగ్గా పోషించలేకపోవటం వలన వీరు ఆ పాత్రని స్వీకరించి దాన్ని బట్టి కుటుంబంలో కొన్ని ప్రయత్నాలని చక్కదిద్దేటటువంటి కోణంలో కూడా ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల్లో కూడా కొన్ని బాధ్యతలు తీసుకునే అంశాలు ఉన్నాయి. అదే మాదిరిగా కొన్ని కుటుంబ ప్రయత్నాలు అంటే వివాహాల విషయంలో కానీ, ఇంట్లో కొన్ని రుణాలు కట్టవలసినవి కానీ, ఏదన్నా కుటుంబాన్ని గృహాన్ని నిలబెట్టుకునే ప్రయత్నము, గత కొంతకాలంగా ఏదైనా కేసు పరంగాను కోర్టు పరంగాను కుటుంబ వ్యవహారాల్లో సతమతం అవుతున్నటువంటి కొన్ని కీలకమైనటువంటి విషయాలలో మాత్రము వీరు చాలా చక్కటి పాత్ర పోషించేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. దాని వలన వీరికి ముందస్తుగా కొంత నైపుణ్యత, కొన్ని బాధ్యతలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడేదే కాకుండా కుటుంబ వ్యవహారాల మీద కూడా కొంత గ్రిప్పు ఏర్పడటము, ఇంట్లో వాళ్ళ దగ్గర కూడా వీరికి ఒక నమ్మకము, ఒక అభిప్రాయం కూడా ఏర్పడేటటువంటి పరిచయాలు కూడా దొరుకుతాయి. ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా రోజువారీ కష్టం చేసుకునేటటువంటి వారి చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా కొంత వారి యొక్క భవిష్యత్తుని ముందుకు తీసుకెళ్ళేటటువంటి కొన్ని ప్రయత్నాలు, ఉద్యోగస్తులలో బదిలీలకు సంబంధించినవి, ట్రాన్స్ఫర్లకు సంబంధించినవి, తర్వాత ప్రభుత్వ రంగాలలో పనిచేసేటటువంటి వారికి కూడా ఈ సమయకాలము కొన్ని అవకాశాలు ఇచ్చేటటువంటి పరిస్థితులు కూడా కాలం ఎదురవుతుంది. అలాగే ఇంట్లో భార్యాభర్తల మధ్య, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, రక్త సంబంధికులు ఉన్నటువంటి బంధువుల మధ్య అంత పెద్ద అభిమానం ఆప్యాయత లేనప్పటికీ మీరు తీసుకునేటటువంటి కొన్ని బాధ్యతలు చేసే కొన్ని పనుల వలన మీ మీద వారికి కొన్ని అభిమానం ఆప్యాయతలు కూడా ఏర్పడే పరిస్థితులు కూడా జరుగుతాయి. ఎదుటివారి నుంచి కానీ, కుటుంబీకులు ఉన్నటువంటి వ్యక్తుల నుంచి కానీ సహాయ సహకారాలు అందకపోవచ్చు. మీరు సొంతగా డిపెండ్ అయ్యి మీ భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలు సొంతగానే మీ అంతటా మీరే కీలక పాత్ర పోషించి తీసుకోవాల్సిన ప్రయత్నాలు ఏర్పడతాయి. అలాగే కుటుంబంలో శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, తర్వాత శుభ కార్యక్రమాలకు సంబంధించిన పనులు, బంధుమిత్రులతో చేయవలసిన కొన్ని ప్రయాణాలు, ఇంటికి ఏదైతే కొన్ని బాధ్యతలు తీసుకున్నటువంటి వారు ఉన్నారో వారి మీద ఏర్పడేటటువంటి ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. అదే మాదిరిగా ఈ రాశి కలిగిన వారికి ఆరోగ్యాల విషయాలలో మాత్రము అప్రమత్తంగా ఉండటము, కొంత మద్యపానం అలవాట్లకు సంబంధించి, అలాగే కొంత స్నేహితులతో చేసేటటువంటి అలవాట్లకి కొంత దూరంగా ఉండటము చాలా మంచిది. ఊహించని ఆరోగ్య సమస్యలు, ప్రమాదాలు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేటటువంటివి, కొన్ని మందులతో వాడేటటువంటి ప్రమాదం కూడా అది ఆపరేషన్ వరకు వెళ్ళేటటువంటి పరిస్థితులు, ఈ తరహా సమస్యలు ఎదురవచ్చు. కాబట్టి ఆరోగ్యాల విషయంలో కాస్త అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి శత్రువుల యొక్క తాకిడి ఎక్కువగా ఉంటుంది. నరదృష్టి ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. మనం ముందుకు వెళ్ళే ప్రతి పైమెట్టుకి ఎక్కే దాంట్లో లాగి కింద పడేయాలనుకున్న వారు చాలా పక్కనే ఉండేటటువంటి పరిస్థితులు, వ్యాపార రంగంలో, ఉద్యోగ రంగంలో కూడా మనల్ని ఎదగనివ్వకుండా, ముందుకు పోనివ్వకుండా నష్టం చేయాలనుకున్నటువంటి వ్యక్తులు కూడా ఎదురవుతారు. యువతి యువకులు అయితే కాస్త మానసికమైన ఆందోళన, వ్యక్తిగత కారణాల వలన, బయటకు చెప్పుకోలేనటువంటి సమస్యల వలన లోలోగిలిలో బాధపడేటటువంటి అంశాలు కూడా అధికంగా ఉండొచ్చు. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారికి కుటుంబ పరిస్థితుల నుంచి వ్యక్తిగత పరిస్థితుల వరకు కూడా కొంత బాగుందని అలాగా ముక్కుసూటిగా వెళ్ళకూడదు, బాగోలేదు కదా అని సతికిలు పడకూడదు. దేనికి తగ్గట్టుగా దానికి కొంత జాగ్రత్త చేసుకుంటూ నడుచుకోగలిగితేనే ఈ సమయకాలం మీకు తప్పకుండా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. కాబట్టి రానున్నటువంటి ఈ 1 నుంచి 6వ తారీఖు వ్యవధి కాలం మధ్యలో, అంటే 6వ తారీఖు అమావాస్య గురువారం వస్తుంది కాబట్టి ఈ సమయకాలం వ్యవధిలో ఈ 1 నుంచి 6 తారీఖు మధ్యలో కొన్ని విలువైన ప్రయత్నాలు, అంటే ఒక్కొక్కరు ఏదైనా కొంత కార్లు కొనాలనో, భూములు కొనాలనో, స్థలం కొనాలనో, ఇల్లు కొనాలనో, తమ భవిష్యత్తుకు సంబంధించిన ఏదన్నా శ్రీకారం చుట్టేటటువంటి కార్యక్రమం చేయాలనో, ఈ తరహా పనులు ఏమైనా ఉంటే కొంత ఈ 6వ తారీఖు వరకు కొద్దిగా పోస్ట్ పోన్ చేయటం మంచిది. అలాగే రుణాలు కట్టేటటువంటి పరిస్థితుల్లో, తీసుకునేటువంటి పరిస్థితుల్లో, రుణబాధల నుంచి బయటపడే పరిస్థితులు ఈ సమయకాలం అనుకూలంగా ఉంది. కాబట్టి మిమ్మల్ని బాధించదగినటువంటి రుణబాధలకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయండి, మంచిది. ఇక పిల్లల గురించి, పిల్లల చదువుల గురించి, వారి యొక్క పెంపకం గురించి తల్లిదండ్రులకు కాస్త దుఃఖంతో కూడినటువంటి ప్రయత్నాలు, పిల్లల యొక్క పరిస్థితుల వలన తల్లిదండ్రులు దుఃఖించదగినటువంటి అంశాలు, తీరని ఒక శోకంతో కూడినటువంటి ఇబ్బందికరమైనటువంటి వేతనలు పిల్లల వలన తల్లిదండ్రులు పడేటటువంటి పరిస్థితులు కూడా అధికంగా ఉన్నాయి. కాబట్టి వాళ్ళ చదువులకు సంబంధించి కానీ, వాళ్ళ యొక్క కథ నడవడిక, వారి యొక్క స్థితిగతి, కొంతమంది ప్రేమలని ఇవని, కొంతమంది పెద్దవాళ్ళ మాటలు వినకపోవటం, స్నేహితులతో పరిచయాలని తల్లిదండ్రులకు తలవంపులు తెచ్చే పరిస్థితులు కూడా ఎదురయ్యే ప్రభావాలు కూడా అధికంగా ఉండొచ్చు. ఈ వ్యవహారాల్లో కాస్త తల్లిదండ్రులు జాగ్రత్తగా నడుచుకొని పిల్లల విషయంలో కాస్త అప్రమత్తంగాను ముందస్తు చూపుతో నడుచుకోవటం మంచిది. ఇంకా మీకు ఏదైనా కుటుంబంలో కులదైవానికి సంబంధించినటువంటి దైవ కార్యక్రమాలకు సంబంధించిన, ఆధ్యాత్మిక సంబంధించిన ఆగిపోయిన పనులు ఏమైనా ఉంటే వీలైనంతవరకు వాటిని పూర్తి చేసుకొని దేవుడి యొక్క రుణంలో లేకుండా భగవంతుడి మొక్కుబడులను పూర్తి చేసుకోగలిగితే తప్పకుండా మంచి జరుగుతుంది. చాలామంది వారి వారి వ్యక్తిగత సమస్యల్ని కామెంట్స్లో అడుగుతున్నారు. అలా కాదు, మీకు ఏదైనా సమస్య ఉన్నప్పుడు అది మీరు పర్సనల్గా కింద కనబడుతున్న నంబర్లను కాంటాక్ట్ చేయగలిగినట్టుగైతే మీకు ఎటువంటి సమస్య ఉన్నా ఆ సమస్య నుంచి ఏ విధంగా మిమ్మల్ని పూర్తిగా బయటపడేయాలనే దాని గురించి తగు సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.